ఇప్పుడు మనం ఉన్నాం కదా ఇందులో, మనం ఏదైనా మన ఇష్టం వచ్చినట్టు చేయగలుగుతామండి? మీరే ఆలోచించి చెప్పండి. మీరు అనుకున్నట్టుగా అన్నీ మీరు చేయగలుగుతారా? చేస్తారా? పోనీ చిన్న పనైనా చేయగలరా? నేను చెప్తాను మీకు చిన్న పని, చేస్తారా? ట్రై చేయండి. ఇక్కడే ట్రై చేయొచ్చు, ఎక్కడికో పోవద్దు, ఏదో సాధన వద్దు. Very simple thing. ఈ చెయ్యి మీదేనా కాదా? ఒకసారి చెయ్యి ఎత్తి చూడండి, మీది, మీ చేతిని చూసుకోండి, చెయ్యి మీదేనా? మా చెయ్యి కాదు, మీ చెయ్యి మీదేనా? యా. మీరు ముడవండి, ఇలాగ ముడిస్తే మీరు చెప్పినట్టు వింటుందా లేదా? తెరవండి, మళ్ళీ తెరుస్తుంది, మళ్ళీ ముడవండి, మళ్ళీ తెరవండి. మీరు చెప్పినట్టు మీ ఒళ్ళు వింటుందా లేదా? వింటోంది. మరి అయితే మీరు చెప్పినట్టు ఎప్పుడు వింటుందా అది? పోనీ ఇప్పుడు వింటోందా? పోనీ ఇప్పుడు వింటోంది కనుక ఇప్పుడే ట్రై చేయండి. ఇప్పుడు మీరు దీన్ని మీరు చెప్పినట్టుగానే మీరు తెరమంటే తెరుస్తుంది, ముడమంటే మురుస్తుంది కనుక ఇది నాది అంటారు మీరు. గుడ్. కానీ ఇప్పుడు నేను చెప్తాను, మళ్ళీ తెరవండి మీరు ఒకసారి. దీనిలో వెనక్కి ముడవండి, వెనక్కి, మీదే కదా చెయ్యి, ఇలా ముడవండి వెనక్కి, తగల. ఇప్పుడు అయితే ఎలా అంటాం అలాగే వెనక్కి అనండి. ఇలా ఎలా అంటున్నారో అలా వెనక్కి అనండి, వెనక్కి ముడవండి. ప్రయత్నం చేస్తే టక్ మనం మళ్ళీ ఆర్థోపెడిషియన్ మళ్ళీ కన్సల్ట్ చేయాల్సి వస్తుంది, ఎముకల డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది మళ్ళీ. అంటే ఇప్పుడు ఇది మనం చెప్పినట్టు వింటోందా? మంద అనుకుంటున్నాం, మనం చెప్పినట్టు వింటోందా? లేదు. గడియారంలో ముళ్ళు తిరుగుతుంటాయి చూసారా? వాటి ఇష్టం వచ్చినట్టు అవి తిరుగుతాయా, లేకపోతే మీరు చెప్పినట్టు తిరుగుతాయా? మీరు చెప్పినట్టు తిరుగుతాయా, వాటి ఇష్టం వచ్చినట్టు తిరుగుతాయా? ఎంత కన్ఫ్యూజన్ చూడండి మనకి. వాటి ఇష్టం వచ్చినట్టు తిరిగితే తీసుకెళ్ళి పక్కన కృష్ణానదిలో వారేస్తూ ఉండేదాన్ని. మనం చెప్పినట్టు తిరగాలి. నువ్వు గంటకు ఒకసారి తిరిగంటే గంటకు ఒకసారి తిరగాలి, నిమిషానికి ఒకసారి తిరిగంటే నిమిషానికి ఒకసారి తిరగాలి. అంతే. మనం చెప్పినట్టు అది వినాల్సిందే తప్ప దాని ఇష్టం వచ్చినట్టు అదేం తిరగడానికి వీలు లేదండి.
ఈ బాడీలో ఉండే ప్రతి భాగం అంతే. అది స్వతంత్రంగా తిరుగుతున్నట్టు మీకు అనిపిస్తుంది, కానీ దాని ఇష్టం వచ్చినట్టు అది తిరగటం లేదు. మీరు ఏర్పాటు చేసిన ఒక పరిధి దానికి ఉంటే అందులో తిరుగుతుంది అంతే. ఈ శరీరానికి కానీ, ఈ బుద్ధికి కానీ, ఈ ఇంద్రియాలకు కానీ ఒక పరిధిని ఏర్పాటు చేసి పెట్టాడు అతడు. అందుకే నువ్వు ఇంతవరకు ఇలా అంటావు తప్ప ఇలా అన్నావంటే అక్కడ విరిగి ఊరుకుంటుంది. ఇలా అంటే పర్లేదు, కానీ ఇలా అన్నావంటే అక్కడ విరిగి ఊరుకుంటుంది. అది నువ్వు ఇలా ఇలా అంటే పర్లేదు, కానీ టక వెనక్కి తిప్పాడు ఎవడైనా అంటే అయిపోయింది అనమాట. మళ్ళీ దీని మీద నీ పెత్తనం జీరో. మన పెత్తనమే ఉంటే మళ్ళీ హార్ట్ సంబంధించిన డాక్టర్ ఎందుకంటే కన్సల్ట్ చేయడం, ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయండి బాడీలోను? No problem would been there. లేదు, ఇందులో ఏదీ మన పెత్తనం లేదండి. అంచేత నాయనా, నువ్వు నిజంగా బాగుపడాలి అనే కోరిక కనుక నీలో ఉన్నట్టయితే, అన్నీ నేనే తెలుసునండి, నాకే తెలుసునండి, నేనే చేసుకోగలనండి అని ఇలాంటి కబుర్లు మాని, నిన్ను నిజంగా బాగుపరచగలిగినటువంటి భగవంతుడే నాకు రక్షకుడు అనేటటువంటి ఒక విశ్వాసంతో ఆయనని నువ్వు రక్షకుడిగా స్వీకరించు, నిన్ను తరింపచేసే మార్గముగా స్వీకరించు. ఇది మనకి చెప్పారు. మీకు చాలా మార్గాలు తెలుసును. ఏ మార్గాలు తెలుసును? మేమే పనిచేస్తామండి, సంపాదించుకుంటామండి. లేదండి మేమే ఆలోచించి నిర్ణయం చేస్తామండి, సంపాదించుకుంటామండి. చేసే పనికి కర్మ అంటారు, చేసే ఆలోచనని జ్ఞానం అంటారు. ఈ చేసే కర్మల్లో చాలా రకాలు ఉన్నాయనుకోండి. ఇంకా ఏదో బాగా ఇంటీరియర్గా చాలా బాగా తెలిస్తే దానికి కర్మ యోగం అని అంటారు. ఈ తెలివితేటలకు కూడా ఇంకా బాగా దాన్ని క్వాలిఫై చేసుకుంటే జ్ఞాన యోగం అంటారండి. కొంతమందికి కర్మయోగం మాకు తెలుసు, దాంతో మేము బతుకుతాం. జ్ఞానయోగం మాకొచ్చు, దాంతో మేము బతుకుతాం. భక్తి యోగం మాకొచ్చు, దాన్ని మేము ఆచరించుకుంటాం. మరి ఇంకోటి ఏదో యోగం మాకొచ్చు, దాంట్లో మేము బతుకుతాం. ఇలా అంటూ ఉంటారు. అంటే అది వచ్చు అని అంటే అర్థం ఏంటి? ఆ మార్గాన్ని బట్టి మేము జీవితాన్ని సాగిస్తామని అర్థం. కానీ మనకి శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, నాయనా నువ్వు ఏ మార్గం పట్టుకున్నా ఆ మార్గం నడిచేటట్టు చెయ్యాలంటే వాడి దయ ఉండాలి కనుక వాడి దయ మంచి మార్గము అని పట్టుకోచాలు. ఇవన్నీ కాదు నిన్ను కాపాడేవి, వాడి దయ. దాన్ని కనుక నువ్వు పట్టుకోగలిగావా, ఇందులో ఏది నీకు సూటబులో దాన్ని వాడే నీకు సెట్ చేసి ఇచ్చేస్తాడు. నువ్వేం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. రైట్?
ప్రధానమైనటువంటి వ్యక్తి ఎవడో వాడు నీవాడైనట్టయితే, వాడు నీకు ప్రసన్నుడైనట్టయితే నువ్వు శ్రమపడాల్సిన అవసరం ఎందుకు రానిస్తాడండి? వాడు నీకు సులభంగానే కలగాల్సిందేదో కలిగేట్టు చేసేస్తాడు. మంచి మార్గము, మంచి సాధనము. మార్గాల్లోకెల్లా నీ అంతట నువ్వు సాధించే మార్గాల్ని పక్కన పెట్టి వాడు చూపించిన మార్గంలో మంచిగా నడు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.